నేను గత 10 ఏళ్ల కాలంలో ఇంత పెద్ద జోక్ ఎప్పుడు వినలేదనుకుంటా. భారతీరెడ్డి గారు సాక్షి ఛానల్లో నిజమైతేనే వేస్తారంట. ఒక్క నిమిషం, ఆవిడ మాటలను వినిపిస్తా వినండి.
And any other publication is Sakshi అబద్ధాలు ఎప్పుడు చెప్పదు, ఎప్పుడే కానీ చెప్పదు. Without verifying a fact we never publish it. I can say no other
వద్దు సార్, వద్దు మేడం, నవ్వకూడదని చెప్పి నవ్వట్లేదు. కానీ నేను విన్న జోకుల్లో బెస్ట్ జోక్ మాట. గత 10 ఏళ్ల కాలంలో ఇలాంటి జోక్ నేను ఎప్పుడు వినలా. సాక్షిలో ఒక డేట్ తప్పితే అన్నీ అబద్ధాలే, ఒక మాట కూడా వాస్తవం ఉండదు కదా. ఇప్పుడు భారతిరెడ్డి గారు ఏమన్నారంటే అది నిజమైతేనే పబ్లిష్ చేస్తామని చెప్పేసి అని అన్నారు ఆవిడ. బాబాయ్ గొడ్లపోటు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని పబ్లిష్ చేశారు కదా మీరు, మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదండి? ఇవన్నీ వద్దండి, ఇవన్నీ చెప్పమాకండి, మీ గురించి మాట్లాడకూడదు అనుకున్నాం. కానీ కథ ఏంటంటే జోకు కదా, మా వాళ్ళు కూడా వినిపించాలనే ఉద్దేశంతో వినిపించా. ఇంకెప్పుడు ఎలాంటి జోకులు ఏమాకండి, నవ్వే ఓపిక కూడా లేదు. నమస్కారం.